హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కంచిపట్టు శారీస్ అండి. సెమీ కంచిపట్టు శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి మిర్చి రెడ్ అండి. మిర్చి రెడ్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సెకండ్ అయితే పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఒకసారి అయితే మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో లుక్ వైజ్. థర్డ్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి వచ్చేసి పిస్తా కలర్ బార్డర్ ఇచ్చారు. ఒక దాన్ని మించి ఇంకొకటి అయితే కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చి గ్రేప్స్ కలర్ అండి. గ్రేప్స్ కలర్కి పిస్తా కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. ఇది కంచిపట్టు అండి. ఒకసారి అయితే చూడండి. నెక్స్ట్ వన్ ఇలా ఉంటుంది. ఇది వచ్చి పిస్తా కలర్ అండి. పిస్తా కలర్కి కింద సీ గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చారు. ఒకదానికి ఉన్నట్టు ఇంకోటి ఉండదండి బార్డరు. దేనికి దానికి సపరేట్ బార్డర్స్ ఇస్తారు. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. టిక్ గ్రీను. గ్రీన్ కలర్కి వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. మెరీన్ రెడ్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది కాంబినేషను. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా సరే నేను వాట్సాప్ నెంబర్ పెడతానండి. హాయ్ అని మెసేజ్ చేయండి. నేనైతే ఏ కలర్ కావాలన్నా మీకైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాను. ఇది వచ్చేసి ఇండిగో కలర్ అండి. ఇండిగో కలర్కి కింద వచ్చేసి మెరీన్ రెడ్ కలర్ అయితే బార్డర్ ఇచ్చారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. టోటల్ వచ్చేసి సెవెన్ కలర్స్ అండి. సెవెన్ కలర్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సరే వాట్సాప్ నెంబర్ అయితే పెడతాను. దానికైతే హాయ్ అని మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు అయితే ఫ్రీ అండి షిప్పింగు. మీకు ఎవరికైనా ఈ కలర్స్లో ఏ కలర్ నచ్చినా సరే వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Please subscribe my channel friends.